నమస్కారం అండి, నా పేరు రమేష్, ఎన్టీఆర్ జిల్లా Penuganchiprolu మండలం Penuganchiprolu గ్రామం. నేను ఇక్కడ ఐటీసీ కంపెనీలో ఐపీఎం సిస్టంలో ఉద్యోగం చేస్తూ ఉంటాను, మిరప తోటల మీద సూపర్వైజర్గా. కాకపోతే నేను ఒక రెండు ఎకరాలు ప్రకృతి వ్యవసాయ పరంగా ఆర్గానిక్ సిస్టంలో వ్యవసాయం చేయడం జరిగింది, గో ఆధారిత ప్రకృతి వ్యవసాయము. దీంట్లో భాగంగా నేను ఎంచుకున్న కషాయాలు కానీ మరియు అన్నీ కూడాను నేను దీ ఈ వ్యవసాయం చేయడానికి సూత్రంగా మొత్తం అన్నీ నేను ఓన్గా తయారు చేసుకొని నేచురల్ ఫార్మింగ్ చేయడం జరిగింది. దీంట్లో నేను వేసిన రకం విత్తనము థర్టీ ఫోర్ సెగ్మెంట్లో థర్టీ ఫోర్ రకాన్ని ఎంచుకున్నాను. ఎంచుకొని ఇది వేయడం జరిగింది. ఈ థర్టీ ఫోర్ వేసిన కాడి నుంచి కూడా దీంట్లో నేను ఎక్కువ శాతం వాడింది ఎన్పి ప్లస్ అను నేచురల్ ప్లాంట్ గ్రోత్ ఒకటి ఒకటి వాడాను. తర్వాత పెస్ట్ కంట్రోల్ వాడాను. ఏదైనా కానీ మనం నిత్యం ఆహార పదార్థాలు తీసుకుంటున్నాము, ఈ ఏ ఆహారం తీసుకుంటున్నామో వాటితోటే మనం తయారు చేసుకున్నటువంటి ఔషధాలని మనము మొక్కల మీద పిచికారీ చేయడం జరిగింది. ఈ రెండు ఎకరాలు ఇది ఇది మొత్తం కూడా పిచికారీ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ కాయల్ని ల్యాబ్ టెస్టింగ్ కూడా పంపించాను. ఈ ల్యాబ్ టెస్టింగ్ పంపించినప్పుడు కూడా ఇందులో కాయలు ల్యాబ్లో కూడా పాస్ అయినాయి, ఏ కెమికల్ రాలేదు, బాగానే ఉన్నాయి అని చెప్పారు. రిపోర్టు చూస్తే నాకు అంత బాగానే ఉంది, సాటిస్ఫై అయ్యాను చేసిన దానికి. నష్టము లాభము అనే విషయం పక్కన పెడితే ప్రతి రైతు సోదరుడు కూడాను పుష్టికరమైన ఆహారం తినాలి, ఆరోగ్యకరంగా మనిషి ఉండాలి, కొంతకాలం పాటు బాగా ఆరోగ్యంగా బ్రతకాలి అనుకుంటే మాత్రము ప్ర ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేసింది ముఖ్యం కాదు. కనీసము ఒక కుటుంబానికి సరిపడా ఒక అరెకరం నుంచి ఒక ఎకరం దాకా వారి సొంత భూముల్లో ఉండి సొంత భూములు ఉండి ఇటువంటి నేచురల్ ఫార్మింగ్ చేసుకొని పంట పండించుకోవడం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంటే దీనివల్ల ఎంతో ఉపయోగం ఏంటంటే మనం తినే ఆహార పదార్థం ఈ ఒక్క కారంతో కాదు, ఎన్ని రకాల ఆహారాలు ఆర్గానిక్లో చేసినా కానీ వరి పండిస్తున్నారు, వెజిటబుల్స్ పండిస్తున్నారు, చాలామంది ఆర్గానిక్ ప్రీ ప్రీతికరమైనటువంటి రైతులు ఉన్నారు. ఎంతమంది చేసినా కారం దొరకదు కాబట్టి నేను ఈ కారాన్ని ఎంచుకున్నాను. ఈ మిర్చి పండించడం జరుగుతుంది. పంట దిగుబడి తగ్గే కొంది నాకు అనుమానం వచ్చి నేను ఇట్లా ఇది చూడండి, ఇదంతా మినుము పెట్టడం జరిగింది. ఇదంతా ఇప్పుడు పూత మీద వచ్చేసింది, బాగుంది. ఈ మినుము కూడాను వేసవి మినుము వేయడం జరిగింది సైంటిస్టుల సలహాల మేరకు. ఇది కూడా బాగానే ఉంది. అంతర పంటగా వేశాను, మొత్తం కూడా ఇదంతా కూడా ఉంది. అవతల ఒక ఎకరం పూర్తిగా వేసాను, మొక్కల మధ్యలో మొక్కల మధ్యలో నాటేశాను. నాకు ఆదాయం కాదు ముఖ్యము, ఆరోగ్యకరమైనటువంటి ఆహారం కావాలి, పుష్టికరమైనటువంటి ఆహారం కావాలి, కుటుంబానికి అందించుకోవాలనే ఉద్దేశం మీద నేను తీసుకోవడం జరిగింది.
ఈ రెండు ఎకరాలు చేయడానికి నేను చాలా రకాలైనటువంటి ఫర్టిలైజర్ వాడాను. అంటే జీవ సంబంధిత ఎరువులను వాడాను. ఆ ఎరువులు నేచురల్గా తయారు చేసుకున్నటువంటి కల్చర్స్తో తయారు చేసినటువంటి, పశువుల పేడతో తయారు చేసినటువంటి వర్మీ కంపోస్ట్ కానీ జీవన ఎరువులు వాడుకోవడం జరిగింది. సేంద్రియ జీవన ఎరువును వాడడం జరిగింది, ఆవు పేడతో తయారు చేసుకున్న దాన్ని. దీంట్లో నేను యూరియా కానీ డిఏపి కానీ ఏమీ వేయలేదు. ఈ కాయల్లో కారం పర్సంటేజీ కానీ మామూలుగా కెమికల్ వాడిన దానికి దీనికి లెక్క చూసుకుంటే కారం పర్సంటేజీ కానీ ఘాటు కానీ తర్వాత కలర్ కానీ అంతా నార్మల్గా మనిషి శరీరానికి అవసరమైనటువంటి ఘాటు పర్సంటేజీ ఉంటుంది. కెమికల్ వాడిన దాంట్లో ఎక్కువ శాతం కారం ఎక్కువగా ఉంటుంది. ఆ కాయకి దీనికి చాలా తేడా ఉంటుంది. దానివల్ల ఆరోగ్యం పాడవుతుంది, దీనివల్ల ఆరోగ్యం పాడవుతుంది. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజము. ఈ ప్రకృతి వ్యవసాయంలో మీరు ఎవరైనా కానీ తెలిసిన రైతులు ఉంటే దీని గురించి కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు. ప్రకృతి వ్యవసాయంలో మిర్చి పండించడం అంటే చాలా కష్టసాధ్యమైనటువంటి పని, కష్టం, చెయ్యలేము, అసలు సాధ్యం కాదు. ఎందుకు కాదు అనే ఉద్దేశం మీద నేను దీనికి తలబడి చేయడం జరిగింది. ఇందులో భాగంగా నేను ఎంచుకున్న మార్గము రాంగ్ అని కూడా నాకు తెలుసు. చాలామంది మిత్రులు కూడా మీరు మిర్చి చేస్తున్నారు, మిర్చి వల్ల చాలా డ్యామేజ్ అవుతారు, చాలా లాస్ పడతారు అని నాకు చాలామంది రైతులు కూడా చెప్పారు. నా చుట్టుపక్కల ఉన్న రైతులు కూడా అదే మాట చెప్పారు. నేను లాసు గురించి ఆలోచించట్లేదు, ఇది పది మందికి చేరాలి, పది మందికి మార్గదర్శకంగా ఉండాలి, ఈ సంవత్సరం పోతే నెక్స్ట్ ఇయర్ పోదు కదా అని చెప్పి ఆలోచన మీద నేను సొంతంగా తయారు చేసుకొని వాడుకున్న ప్రొడక్ట్ల మీదే దీన్ని పండించడం జరిగింది. ఇప్పుడు నా చేను మొత్తం కూడా కోస్తే మళ్ళీ ఇప్పుడు మూడు క్వింటాలు కాయ వస్తుంది, మూడు క్వింటాలు పక్కాగా కాయ వస్తుంది. అంతేకాకుండా గతంలో నాకు వచ్చింది, నేను దాన్ని మొత్తం కొంతవాటికి చాలా వాటికి అమ్ముకోవడం కూడా జరిగింది. ఇంకేదన్నా ఒకటి రెండు బస్తాలు ఉంటే ఏసీలో పెట్టుకున్నాను, ఈవేళ అవి కూడా రేపట్లో వెళ్ళిపోతాయి. ఇంకా దాని గురించి కూడా కాదు, ఇక్కడ ప్రజెంట్ ఏంటంటే పండించే పంట అనేది పది మందికి ఉపయోగకరంగా ఉండాలి తినడానికి. ఇది పచ్చళ్ళు పెట్టుకోవచ్చు, నెంబర్ వన్గా ఉన్నాయి. డైలీ పండుకాయలు ఎంతో అంతో యాభై కేజీలో, నలభై కేజీలో, ఇరవై కేజీలో ఎవరో ఒకరు ఆర్డర్ ఇస్తానే ఉన్నారు, తీసుకెళ్తానే ఉన్నారు, కోస్తానే ఉన్నాము. పండుకాయకి అంటే పచ్చళ్ళకి నెంబర్ వన్గా ఉంటుంది, స్టోరేజీకి బాగుంటుంది, స్మెల్ బాగుంది, చాలామంది వాడుతున్నారు. ఖమ్మం నుంచి వచ్చి ఒక సోదరి, తర్వాత చాలామందికి ఊర్లో కూడా నేను Penugacnhiprolu లో కూడా నా పచ్చళ్ళకి చాలామందికి ఇచ్చాను. తర్వాత మదర్ నుంచి వచ్చి తీసుకెళ్లారు చాలామంది, ఎండుకాయలు కూడా తీసుకుంటున్నారు. ఎందుకంటే నేను అమ్ముకోవడానికి పండించిన పంట అమ్ముకోక తప్పదు. అమ్ముకునేటప్పుడు ఈ పంట పండించిన రైతు మార్కెట్ అనేది, ఈ పంటకు సంబంధించిన మార్కెట్ అనేది ఆ రైతే డిక్లేర్ చేసుకోవాలి, ఆ రైతే నిర్ణయించుకోవాలి. ఆ విధంగా చేసుకోగలిగితే ఈ ప్రకృతి వ్యవసాయానికి మార్కెట్ అవైలబుల్గా ఉంటుంది, పంటకి లాభదాటిగా ఉంటుంది. నేను చెప్పేది ప్రతి రైతు సోదరుడికి కూడా ఇది ఒక్కటే. ఇంకోటి, నేను దీని మీద ఏమేమి మందులు వాడాను, ఎట్లా తయారు చేసుకున్నాను, అదిగో నా చేలో రమ్ములు రమ్ములు ఉన్నాయి, అక్కడికి వెళ్దాము, అవి చూపిస్తాను చూడండి.
రైతు మిత్రులారా చూడండి, ఇది ఎలా ఫంగస్ వచ్చిందో. ఇందులో నేను బవేరియా, వటిసిలము, మెటరైజము, బీడీ ఫైవ్ హండ్రెడ్, ఐసారికా, ట్రైకోడర్మా, సుడోమోనాసు, అందుట్లో భాగంగా బ్యాక్టీరియా, అజోస్పెరిల్లా, పాస్పోబ్యాక్టీరియా, రైజోబియము ఇవన్నీ కలిపి ఇందులో నేను ఫర్మెంటేషన్ చేశాను. ఫర్మెంటేషన్ అంటే వన్ వీక్ ఫర్మెంటేషన్ జరుగుద్ది. ఇవన్నీ కొంత క్వాంటిటీ తీసుకొని మదర్ కల్చర్లు తయారు చేసుకున్నాను నేను. చేసుకున్న దాంట్లో కొన్ని కొంత క్వాంటిటీ తీసుకొని ఇందులో కలుపుకొని నేను దీంట్లో కొంత మీడియాని కలుపుకొని ఈ విధంగా రెండు వందల లీటర్ని తయారు చేసుకున్నా. ఒక లీటరుతో రెండు వందల లీటర్లు తయారు చేసుకున్నా. అంటే దీంట్లో నేను అన్ని రకాలు కలిపి మూడు లీటర్లు కలిపాను. మూడు లీటర్లు కలిపిన దాంట్లో మదర్ కల్చరు కలపడం వల్ల ఈ మీడియా తయారైంది. దీన్ని నేను ఇందులో ఇంకా ఎనభై లీటర్ల నీళ్లు కలిపి ఈ రెండు ఎకరాలకి స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. నా మినుము మొక్కలు వేసా అంతర పంటగా. ఈ అంతర పంటగా మినుమేసాను. ఆ మినుక్కు కూడా ఇదే కొడుతున్నా. ఇదిగో అంతర పంటగా ఆవాలు వేసాను, దీనికి ఇదే కొడుతున్నాను. అందులో దోస ఉన్నది, మళ్ళా మినుము ఉన్నది. వీటన్నిటికీ కూడాను ఇదే పురుగు మందుగా క్రిమికీటకాలకి అన్నిటికీ ఉపయోగపడుతుంది. అన్నిటికీ ఉపయోగకరంగా దీన్ని వాడుకోవడం జరుగుతుందన్నమాట. ఇది బవేరియా కల్చర్ అంటాను నేను. ఈపీఎఫ్లు ఈపీబీలని కలిపి ఫర్మెంటేషన్ చేసుకొని నేను వాడుకోవడం జరుగుతుంది. ఇది సహజంగా ఎవరు కూడా దీన్ని అంగీకరించరు, కానీ రైతు తక్కువ ఖర్చుతోటి తయారు చేసుకొని వాడుకునే విధానంలో ఇది మొదటిది. ఎనీ టైం ఎన్ని స్ప్రేలైనా చేసుకోవచ్చు. తామర పురుగు కానీ లద్దె పురుగు కానీ ఏ పురుగున్నా కూడాను చచ్చిపోద్ది, దాంట్లో సందేహమే లేదు. అయితే కొట్టిన వెంటనే దీని రిజల్ట్ కనిపించదు. వన్ వీక్ తర్వాత దీని రిజల్ట్ పూర్తిగా అర్థమవుతుంది ప్రతి రైతుకు కూడాను. ఇదండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది నేను డాక్టర్ కిషన్ చంద్ర గారి దగ్గర నుంచి తెప్పించుకున్న కల్చర్ ఇది. ఈ కల్చర్ని నేను ఫర్మెంటేషన్ చేయడం జరిగింది. ఇప్పటికి ఇది రెండు సార్లు వాడడం కూడా జరిగింది. ఈ విధంగా నేను దీన్ని కూడా స్ప్రే చేస్తూ ఉంటాను. చూడండి, ఇది కూడా ఎట్లా వస్తుందో, కొబ్బరి నీళ్ళ తయారైంది. ఇది కొబ్బరి నీళ్ళలాగా తయారైంది అనమాట. దీన్ని ఇక మనం డైరెక్ట్గా స్ప్రే చేసుకోవచ్చు. మంచి స్మెల్ వస్తుంది. దీన్ని వాడుకోవడం వల్ల ఏమవుతుందంటే తెల్లదోమ కానీ ఇలాంటివన్నీ కూడా బాగా కంట్రోల్ అవుతాయి, బాగా పనిచేస్తుంది అని నేను చెప్పి డాక్టర్ కిషన్ చంద్ర గారి దగ్గర నుంచి తెప్పించుకోవడం జరిగింది. ఇది ఓడబ్ల్యూడిసి వేస్ట్ డీకంపోజర్. ఈ వేస్ట్ డీకంపోజర్ని నేను వీటిల్లో ఒక్కొక్క దాంట్లో కలిపి వాడుకుంటుంటాను. ఇప్పుడు అది కొట్టేటప్పుడు దీన్ని కూడా దాంట్లో కలిపి వాడుతుంటాను. ఈ విధంగా మిక్సింగ్ మీద నేను ప్రతిదీ స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఇది నేను ఓన్ ఫార్ములా. ఇది ఆవు మూత్రము, ఆవు పేడ, బెల్లము, వేప ఆకులతో కలిపి తయారు చేసుకున్నటువంటి సంజీవిని అంటాను నేను దీన్ని. అంటే మొక్కకి బలం బలం వస్తుంది, పూత వస్తుంది, అన్నిటికీ బాగా ఉపయోగపడుతుంది. ఇక తోట అంటే ఫైనల్ స్టేజ్ అయింది కాబట్టి లాస్ట్లో ఇవన్నీ మిగిలినవి. ఇప్పుడు ఈ మళ్ళీ వాడుకోవడానికి ఈ ఒక్క స్ప్రే చేసేస్తాను. ఎందుకంటే ఇదిగో మినుము ఉంది అంతర పంటగా చూడండి, బాగా పూత మీదకి వచ్చింది. దాంతోపాటు సమానంగా కలుపు కూడా పెరుగుతుంది. అంటే మనం గడ్డి మందులు వాడే పొలం కాదు కాబట్టి ప్రకృతి వ్యవసాయం చేసినా ఆర్గానిక్ వ్యవసాయం చేసినా ఈ కలుపు అనేది ఎక్కువ శాతం వస్తుంది. దానివల్ల కొద్దిగా ఇబ్బంది, రైతుకి ఖర్చు అక్కడ పెరుగుతుంది. ఆ ఖర్చును కూడా తగ్గించుకోవాలంటే కొద్దిగా ఆర్గానిక్ పద్ధతిలో కలుపు మందు వాడుకునే విధానం, తయారు చేసుకునే విధానాన్ని ఇంకా ప్రక్రియ తీ తీసుకురావాలని చెప్పి నేను ఆలోచిస్తున్నాను. దీంట్లో భాగంగా ఇది చూడండి, చాలా స్మెల్ వస్తుంది. దీని పేరు సంజీవిని. చూడండి, ఇదంతా ఆవు మూత్రము, ఆవు పేడ, తర్వాత బెల్లము, వేప ఆకులు. ఆకులు పళ్ళంగానే వేసాను. ఇవి ఆకులు వేసి వాళ్ళకి టెన్ డేస్ అయింది, మొత్తం ఉన్నాయి. మంచి స్మెల్ కానీ బాగుంటుంది. నేను ఈ రెండు అది ఫుల్ ట్యాంకీ వాడేటప్పుడు ఏం చేస్తానంటే ఒక్కొక్క ట్యాంకీకి ఇదొక నాలుగు లీటర్లు, ఇదొక రెండు లీటర్లు ఈ విధంగా పోసి ఓ స్ప్రే చేయడం జరుగుతుందన్నమాట. ఫస్ట్ బయో బవేరియా తీసుకొని వాడేటప్పుడు వేస్ట్ డీకంపోజరు ఒక రెండు లీటర్లు వేస్తాను. తర్వాత ఇది వచ్చేసి సంజీవిని వచ్చేసి ఒక రెండు లీటర్లు వేస్తాను. వేసేసి డైరెక్ట్గా నా పంట పొలం మీద స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. దీని వలన నేను ఎరువుల శాతాన్ని పూర్తిగా కంట్రోల్ చేయడం జరిగింది. ఇది ఎరువుగా ఉపయోగపడుతుంది, ఇది వేరు వ్యవస్థకు ఉపయోగపడుతుంది, పురు పురుగులకు కానీ అన్నిటికి కూడా అది ఉపయోగపడుతుంది. మూడు విధాలుగా నా మొక్కలకి నేను ఇది వాడుకోవడం జరిగిందనమాట. ఇన్ని విధాలుగా నేను కషాయాలతోటి, ఆకు కషాయాలు కానీ, నేచురల్ వీటితో కానీ, ఆహార పదార్థాలతో తయారు చేసుకున్నాయి కానీ, ఈ బవేరియా కల్చర్స్ ఎన్ఐపిహెచ్ఎం యూనివర్సిటీ సైంటిస్టుల దగ్గర నుంచి సేకరించినటువంటి ఈ బవేరియా కల్చర్స్ కానీ వీటన్నిటితో కలిపి నేను ఈ పంటను పండించుకోవడం జరుగుతుంది. దాంతో భాగంగా ఇది వాడడం వలన నాణ్యమైన ఫుడ్ మనకంటే మనకు మిరపకాయ బాగా వస్తుంది, కారం కానీ అంత ఘాటు కానీ బాగుంటుంది. ఈ విధంగా మనం తయారు చేసుకుంటున్నాం కదండి. కానీ ఇది చూడండి, ఒకటి ఇందులో ఒకటి ఉంది. ఇది పేడతో తయారు చేసి వేపాకు ఉంటుంది కాబట్టి ఇది కొట్టేటప్పుడే మిక్స్ చేసుకోవాలి. దీంట్లో వాడుకునే కర్ర దీంట్లో పెట్టకూడదు, దీన్ని వాడే కర్ర దాంట్లో పెట్టకూడదు, దేని కర్ర దానికే ఉండాలి. అందుకనే దేని కర్ర దానికే ఇట్లాగా మా దగ్గర అన్ని ఆల్టర్నేట్గా ఎప్పుడు ఎనీ టైం ఎట్నే దేని కర్ర దానికే ఉంటుంది. ఈ విధంగా మనం వాడుకోవాలండి. ఈ విధంగా వాడుకుంటే ఇది కూడా శుభ్రంగా ఉంటుంది. వాడుకునేటప్పుడు ఫ్రీ ఫర్మెంటేషన్ అవుద్ది. అయిన దాన్ని ఫర్మెంటేషన్ తర్వాత ఎన్ని రకాలు కలుపుకున్నా కూడా ఇబ్బంది ఉండదు.